నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు. Welcome to my channel Maa inti sangathulu. ఇవాళ వీడియో వచ్చి చంద్రగ్రహణం కోసం అండి. మనకి చంద్రగ్రహణం ఆదివారం నాడు వస్తుంది కదా, దానికోసం నేను చెప్ప అంటే చెప్పబోతున్నాను. కానీ ఈ వీడియో చూస్తూ మీరు వినండి. కానీ యూట్యూబ్ నేను ఈ వీడియోలో చూపిస్తుంది వేరే డైలీ రొటీన్ బ్లాగ్ అండి. రొటీన్ బ్లాగ్ చూస్తూ నేను ఏంటి చేస్తున్నానో చూస్తూ మీరు ఈ టాపిక్ విషయంపై వినేయండి. అంటే చంద్రగ్రహణం మనకి సంపూర్ణ చంద్రగ్రహణం చాలా పెద్ద గ్రహణం వస్తున్నది. కానీ మనం యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు మనకి భయంకరమైన ఎన్ని ఇన్ని రకాలు చెప్తుంటారు. దానికోసం మీరు భయపడకండి. మన పెద్దవాళ్ళు ఏం చెప్పారో ఎలాగ ఫాలో అయ్యారో అలాగే మీరు ఫాలో అయిపోతుండండి, ఓకేనా? ఏంటంటే చంద్రగ్రహణం ముందు ఎలాగ వస్తుందో ఏ టైంలో వస్తుందో చెప్తాను. మనకి సెప్టెంబరు ఏడో తారీఖు ఏడో తారీఖు ఆదివారం నాడు తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర నుంచి పది లోపల మనకి ప్రారంభం అవుతుందండి. మళ్ళీ వదులు విడు విడుపు ఏమో మనకి పది మధ్య అదే అర్ధరాత్రి ఒంటిగంటన్నరకు వదులుతుందండి. మీరు ముందుగా పెద్దవాళ్ళు చెప్పినట్టు ముందుగానే తినేయండి. సాయంత్రం ఏడు లోపల ఏడు ఎనిమిది లోపల మీరు భోంచేసేయండి. భోంచేసిన తర్వాత భోంచేసిన తర్వాత అన్నీ చేసుకొని మీరు చేస్తే పట్టు స్నానం చేస్తే చేసుకోండి. ఎవరైనా గురువులు గురువులతో గురువుల దగ్గర మంత్రాలు తీసుకున్న వాళ్ళు చక్కగా జపం చేసుకోండి. ఏదైనా సరే మీరు ఒక గంట రోజు ఎలాగో పదకొండు పన్నెండు అవుతుంది కదండి మీరు పడుకునేసేకి. అంటే అలా పడుకుని మేము అయితే పదకొండు పదకొండున్నర పన్నెండు అవుతుందండి పడుకుని. ఈ లోపుని మీరు చేస్తే గురువు దగ్గర నుంచి మంత్రం తీసుకుంటే గురు జపం చేసుకోండి, మంత్రం ఇచ్చింది. లేదంటే ఓం నమ శివాయ, లేదంటే హరే రామ హరే రామ హరే కృష్ణ, ఓం సాయి శ్రీ సాయి, ఏ మీకు ఇష్ట దైవం ఇష్ట గురువు నామం జపం చేసుకుంటూ మీరు ఒక గంట గంటన జరుపుకోండి. నిద్రలోనే పోతుంది కాబట్టి ఉదయం వేరంగా లేచి స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత అప్పుడు చక్కగా దేవుళ్ళు కూడా శుభ్రం చేసుకొని అదే శుద్ధి చేసుకొని దేవుడు దీపారాధన చేసుకోండి. అదే గర్భిణీ స్త్రీలు అయితే గర్భిణీ స్త్రీలు మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలండి. అంటే ఏడో నెల ఏడో నెల వచ్చే ముందు ఏడు నెలల ముందు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవయవాలు తయారవుతాయి కదా, దానికి మనం ఇటు అటు కదిలినా చాకుతో కోసినా తర్వాత ఏ పనులు చేసినా సరే మనకి పిల్లలకి అవిటితనం వస్తుంది అంటారండి. ఏదో మనం గోక్కున్నాం అనుకోండి, మూతి మూతి గోక్కుంటే మూతి తొర్రొస్తుంది, చెవులు తొర్రొస్తాయి, కాళ్ళు తొర్రొస్తాయి, అలాగ ఉన్నాయండి. ఎందుకంటే నేను నిజంగా చూశాను. ఆ సైన్స్ ప్రకారంగా ఏం పర్వాలేదని అంటారు కానీ సైంటిస్టులు పర్వాలేదు అంటారు కానీ మనకి పెద్దలు చెప్పినవి ముందు నుంచి చూసినవి. ఎందుకంటే నాకే ఇలాగే జరిగిందండి. చిన్నప్పుడు మా అమ్మ కాలు లాగుతుందండి కడుపు, అంటే నేను కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ కాలు ఇటు అటు జరిపిందండి. జరపగానే కాలు నాకు ఒక కాలు పొడవు వచ్చింది.
అలాగే మా తెలిసిన వాళ్ళ అబ్బాయికి అలాగే గోక్కున్నారండి, ఆవిడ మూతి తొర్రు వచ్చిందన్నమాట. అందుకే మీరు జాగ్రత్తగా గర్భిణీ స్త్రీలు తల్లికి కానీ అత్తగారు కానీ ఆడపడుచులు కానీ ఎవరైనా ఉంటే జాగ్రత్తగా మీరు వాళ్ళకి చూసుకుంటుండండి. పక్కన భర్త ఉన్నా సరేనండి, ఏవైనా గోక్కోనాకి ఆవిడకి మనకి ఆ టైంలోనే ఎక్కువ దురదలని ఏవైనా కానీ బాత్రూమ్కి వెళ్ళొచ్చండి, వాష్రూమ్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు అలాగా వాష్రూమ్కి వెళ్ళకుండా ఉండకూడదు. వస్తే బా మెల్లిగా జాగ్రత్తగా తలుపు భర్త అయినా తల్లి అయినా ఎవరైనా ఒకరు సైడ్ తలుపులు తీసి, అంటే వాష్రూమ్ తలుపులు తీసి మీరు వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళే తలుపులు వేయాలండి, మీరు గడియలు కూడా పెట్టకూడదు. చక్కగా మీరు వచ్చి జాగ్రత్తగా తిన్నగా ఇటు అటు కొంచెం తిరిగి పడుకోండి అంతే. గోక్కోవడం కానీ ఏవైనా పనులు ఏవైనా చేయండి. చక్కగా దైవస్మరణ చేసుకోండి. మీరు దైవస్మరణ చేసుకుంటే అంటే పడుకొని నామర నామజపం చేసుకోండి, దేవనామ జపం చాలా మంచి జరుగుతుందండి. కడుపులో ఉన్న బిడ్డకి చాలా బాగా మంచి జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది. ఓకేనా? చిన్నపిల్లలు లాంటి వాళ్ళైతే పాలు తాగే వాళ్ళైతే ఏ దోషాలు ఉండవండి. కడుపుతో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మామూలుగా ఉన్న వాళ్ళు కూడా స్నానం చేసి జపం చేసుకోవాలి. తర్వాత మీరేమో టీవీలు చూడటం కానీ, అంటే టీవీలు చూస్తే మంచి దైవపరంగా టీవీ చూడండి. తర్వాత బయటికి వస్తే అంటే సూర్యగ్రహణానికి ప్రమాదంగా ఉంటుంది కానీ చూడకూడదు. అదే మనకు చంద్రగ్రహణం వచ్చినప్పుడు చూస్తే క కళ్ళద్దాలు పెట్టుకొని ఉంటాయి కదా గ్లాసులు, గ్లాసు కూలింగ్ గ్లాసెస్ ఏవో ఉంటాయి కదా, దాంతో చూసుకోండి, పర్వాలేదు. అంటే ఉన్నవాళ్ళు ఈసారి ఏంటంటే కుంభరాశి వాళ్ళకి వస్తున్నదండి. ఆ రాశి వాళ్ళకి ఏంటంటే జ బయటకు వచ్చి చూడకూడదండి, బయటికి రాకూడదు. ఎందుకంటే ఎందుకంటారంటే పెద్దవాళ్ళు బయటకు రాకూడదు అనేసి ఆ కిరణాలు అంటే రాహు మింగుతుంది కదండి చంద్రుడిని, దానిలో వచ్చే కిరణాలు అంటే విష కిరణాలు ఉంటాయండి. ఆ కిరణాలు మన మీద ఒంటి మీద కానీ దేని మీద వస్తువుల మీద కాబట్టి విషపూరితం అయిపోతాయి అనేసి అంటారు పెద్దలు, సైన్స్ ప్రకారంగా అంటారు అలాగా. కానీ ఏంటంటే మనం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే మనకి చర్మ వ్యాధులు ఇవి అవి వస్తూ ఉంటాయండి, చెవు నొప్పులు, కడుపు నొప్పులు అంటే వెంటనే కనిపించవు కానీ దాని ప్రభావం రాను రాను నెలలో ఆ నెల లోపల కనిపిస్తాయంటండి. అది పెద్దలు చెప్పడమే, అందరు చెప్పడం వినడమే. అందుకు మీరు జాగ్రత్తగా బయటికి రాకండి ఎవరును, అంటే ఆ రాశిలో పడిన వాళ్ళకి ఎవరు రాకండి. అది కుంభరాశి వాళ్ళును శతభూష నక్షత్రం వాళ్ళకి పడుతుందండి, జాగ్రత్తగా ఉండండి. మామూలు వాళ్ళు మామూలుగా చూసి చేయండి అది అండి. తర్వాత ఇంకేంటంటే మనకి నిల్వ ఉండే వస్తువులు ఉంటాయి కదండి, ఆవకాయలు, పెరుగులు, పాలు అవన్నీ ఉంటాయి కదా. ఆ దానిలో దర్బలు ముందే తెచ్చుకోండి. దర్బలు అంటే బజార్లో దొరుకుతాయి, లేదంటే మన గురు గురులు ఉంటారు కదా, పౌరచులు ఉంటారు మన ఇంటి పౌరచులు, వాళ్ళకి వాళ్ళు అడగకుండానే తెచ్చి ఇంటికి తెచ్చి ఇస్తారండి. లేదంటే మీరు కోవు దగ్గర కోవిలు ఉన్న కోవులు, మీరు ఇంటి దగ్గర ఉన్న కోవుల దగ్గరకో మీ గురువులకో అడిగి తీసుకోండి. లేదంటే బజార్లో దొరుకుతాయండి, బజార్లో కొనుక్కోండి దర్బలు.
మీకు దర్భలో పిక్కు కూడా పెడతాను ఎలా ఉంటాయో. తర్వాత ఆ దర్భలేమో ముక్కు ముక్కలు చేసుకొని మీరు ఎక్కడెక్కడ నిల్వలు పాలు పెరుగు ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెడతారు కాబట్టి ఫ్రిడ్జ్లో అన్నిట్లో వేసుకోండి. ఆవకాయలు నిల్వ పచ్చడిలో వేసుకోండి. తర్వాత అన్నం అన్నం పచ్చడిలో ఉంటే దాని మీద వేసుకోండి. అవి నాకు నేను చెప్పిన ఇదంటే ఉండిపోయిన మిగిలిపోయిన అన్నం టిఫిన్లు ఏమైనా ఉంటే అవి తర్వాత మొన్నటి పారేయండి, తినకండి. అవి మీరు దర్భలు వేసినా సరే తినకండి. అవి మిగిలినా సరే పడిన ఆవులకి జంతువులు కూడా వేయకండి. ఎందుకంటే మనలాంటి ప్రాణాలు కదా జంతువులకి బట్టలో పడండి. మిగిలి మీకు ఏంటి మిగలకుండా చేసుకోండి, పారేయకుండా మిగలకుండా చేసుకోండి ఫుడ్ని, ఓకేనా? అలాగే ఆ ఫు ఆ ఫుడ్ ఏది మిగిలితే అది పారేయండి, మిగలకుండా చేసుకోండి. చేసుకుని టిఫినే తినండి. అన్నం తింటే అరుగుతుంది అరగదు అంటారు కదా, సింపుల్ ఫుడ్ ఫుడ్డే తీసుకోండి, అరిగే విధంగా ఫుడ్ చేసుకుని తినండి, ఓకేనా? తర్వాత మనం మధ్య మధ్యలో నీళ్ళు తాగుతుంటాం, అది కూడా కొంచెం అవాయిడ్ చేయండి. మనకి అంటే అప్పుడే మనకి ఎక్కువ దాహం అనిపిస్తుంది, తాగాలనిపిస్తుంది, కొంచెం కొంచెం కంట్రోల్ చేసుకుని. కానీ ఒంటి గంట వరకేనండి, ఒంటి గంటన్నర అంతవరకే. అయ్యలో నిద్రలోనే పోతుంది కాబట్టి మనకేం పర్వాలేదు, ఓకే. అది రెండు రోజుల ముందే తెచ్చుకోండి దర్భలు. ఆ దర్భల్లోని ఆ శక్తి ఉంటుందండి, నెగటివ్ ఎనర్జీ పో పోగొట్టే శక్తి ఉంటుందన్నమాట. అందుకే మనం దర్భలు వేస్తాము. దర్భ ఆ వేసిన తర్వాత మనకి గ్రహణం అయిపోయి మనం స్నానం చేసాం చేస్తాం కదా, తీ తర్వాత తీసి ప పడేయండి. తర్వాత గర్భ గర్భిణి చుట్టూ కూడా వే గర్భిణీలు పడుకుంటారు కదా, ఆ చుట్టూ కూడా ఒక్కొక్క ముక్క వేసుకోండి. దర్భలు దర్భలు వేసుకుంటే నెగటివ్ ఎనర్జీ ఆ కిరణాలు అనేవి పడవు, ఓకేనా? అంటే పూర్వం అయితే ఆరు బయట పడుకునేవారు. తర్వాత కిరణాలు బయట నుంచి అంటే పైనుంచి కప్పు అవి దానిలోంచి పెంకుటిల్లు గట్ట ఉండేవి, దానిలోంచి కిరణాలు వచ్చేవి, దానికోసం బాగా యూజ్ చేసేవారండి. ఇప్పుడు కాలంలో మనం అపార్ట్మెంట్ల కల్చర్లోని తర్వాత మన దీనిలో ఒక సూర్యకిరణాలే రావు, తర్వాత వెలుతురే రాదు మనకి, చంద్రగ్రహణాలు ఏం పడతాయండి మనకి పడవు. కానీ జాగ్రత్త, పెద్దలు చెప్పినవి మన ఒక కొంచెం మన మైండ్లో ఉంటాయి కాబట్టి అవి కొంచెం పాటిస్తే మనకి సరిపోతాయి. దానిలో పెద్ద ఏం ప్రమాదాలు గట్రా ఏమీ లేవు, ఏదో అయిపోతుంది ఏదో ఏం కాదండి. కొన్ని కొన్ని గ్రహాల వల్ల కొన్ని కొన్ని దీనివల్ల మనకి కొంచెం కొంచెం జరుగుతుంటాయి. అప్పుడు అనిపిస్తుంది, ఆహా దీనివల్ల జరిగిందా, ఈ గ్రహణం వచ్చింది, దానివల్ల నేను అనిపిస్తుంది. కానీ మన కర్మ అనుసారం మనకి జరుగుతుంటాయండి. మీకు ఏ రాశిలో పడేవాళ్ళు అంటే కుంభరాశిలో ఈ ఏడాది పడ్డది కదండి చంద్రగ్రహణం, అలా నక్షత్రాలు ఉంటాయి. అంటే ఏ నాలుగు నక్షత్రాలకి ఒక రాశి వస్తుంది కదా, ఆ నాలుగు నక్షత్రాలు వాళ్ళు ఏ అంటే ఈ గ్రహణం వల్ల ఏ దోషం వల్ల ఏ అంటే దానాలు చేయాలో మీరు మీ గురువుగారిని అడిగిసి దానాలు చేసుకోండి. చేసుకుంటే ఆ నక్షత్రానికి కానీ ఆ రాశి వాళ్ళకి కానీ అంత ప్రభావం ఉండదు.
మీరు చక్కగా దే శివాలయంకో లేకపోతే రామాలయంకో ఏ ఏ ఆలయానికి మీ దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి గురుగారు ఏ ఏ ఏమేమి దానం చేయమంటారో ఒకసారి దానం చేసుకోండి. అంటే రాహు కేతు అంటారు కాబట్టి పాము పడగైనా చంద్రుడు పాము పడగ ఉంటాయి కదా, వెండితోనైనా రాగితోనైనా అవి దానం ఇచ్చుకోండి, మీకు దోషాలు తొలగిపోతాయి. ఓకేనా? నాకు కొన్ని కొన్ని అలా గుర్తొస్తుంటే నేను చెప్తున్నానండి. మీరు చంద్రగ్రహణం టైంలో ఏ నియమాలు పాటించారో ఏంటి కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో ఎలా ఉందో ఒకసారి చెప్పండి కామెంట్ సెక్షన్లో. నా తప్పులు ఏముంటే కూడా చెప్పండి. ఓకేనా? ఇంకా మీరు మళ్ళీ ఈ వీడియో ఇంతటితో సమాప్తం అండి. కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, see you.